దయచేసి దువ్వెల మాధురి గారిని ఎవరు ఎలిమెంట్ చేయకాకరి, చివరి దాకా ఉంచుతాం, మనకి entertainment ఉంటుంది.
అంటే entertainment కోసం తీసుకున్నారా అవును?
ఆమె entertainment కోసం ఉండాలా, ఆమె వల్ల ఇంకొక ఆడ మనిషి ముగ్గురు పిల్లలకు అన్యాయం చేసి ఒక భర్తకు అన్యాయం చేసి పక్కదారి పోకుండా ఉండాలని అంటే ఆమె అందరికి తెలియాల.
ఒరేయ్ ఏమైందిరా ఈ కెమెరా?
అదే నేను కోరుకునేది.
ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారంటారు?
ఈ వారం నేను రామురావు గారన్నా, మళ్ళా సంజన గారన్నా, మళ్ళా లేకపోతేనేమో నిఖిల్ గారు, గౌరవ్ గారు ఉన్నారు కదా, వీళ్ళ నలుగురిలో ఎవరన్నా ఒకళ్ళు అవుతారయ్యా, నేను వచ్చి చెబుతాను, ఖచ్చితంగా చెబుతాను. ఈ నలుగురిలో ఎవరన్నా ఒకళ్ళు అవుతారు.
అంటే biggboss బ్యాన్ చేయాలని కేసు కూడా నడుస్తుంది కదా అంటే దాని మీద.
ఎందుకు ఏం జరుగుతుంది బ్యాండ్ చేస్తారు? ఏమైంది అంటే ఇప్పుడు బయట జరిగే అరాచకాల కన్నా biggboss లో అసలు ఏం జరుగుతుంది? ఎందుకు బ్యాండ్ చేసేది?
అంటే వాటర్ వేసుకోవడం, హగ్ చేసుకోవడం అవన్నీ ఉన్నాయి కదా, దానికి
ఏంది నాకు వినపడి
ఏవేవో
హగ్ చేసుకోవడం అవి ఉన్నాయి కదండి, దానికోసం అని కొన్ని
అసభ్యకరంగా
అవునండి.
చేసుకొని చిన్న చిన్న బట్టలు వేసుకుంటున్నారు అది ఇది అని చెప్పి అంటున్నారు కదా.
దాని మీద కొన్ని మహిళా సంఘాలు కూడా కేసులు పెట్టారు.
చిన్న చిన్న బట్టలు ఎవరు వేసారు? ఎవరు వేసారు? ఇప్పుడు వేసిన సిరిచా దమ్ము సిరిచా కావాలన్నారు, నిన్న నేనే వేసింది మొఖాల కాడికి. మరి కొంతమంది జాగ్రత్తలు సిగ్గులేని పనులు మనం ఏం చేస్తాం? entertainment, ఆ entertainment కూడా చూసేవాళ్ళు చచ్చారుగా ఆడికాడికి వేసుకుంటూ.
సుమన్ అండ్ పవన్ కళ్యాణ్ సంచాలక ఓడిపోయారు అంటున్నారు కదా, మీకు ఏమనిపిస్తుంది?
ఎవరు
సుమన్, పవన్ కళ్యాణ్.
సుమన్ ఓడిపోవాలా, ఆర్మీ కళ్యాణ్ ఓడిపోయాడు. ఎందుకంటే ఆయన కరెక్ట్ నిర్ణయం తీసుకోలేదు కాబట్టి. సుమన్ కరెక్ట్గానే చెప్పిండు, సుమన్ గారు చెప్పిన పాయింట్ కరెక్ట్గా ఉంది. కానీ నేను ఎలా ఎంత చెప్పినా వినకపోతేనే వీళ్ళిద్దరిని తీసి పక్కన పెట్టి దువ్వెల మాధురి గారిని తీసుకొచ్చి చెప్పమన్నారు.